సంక్షేమం, అభివృద్ధి ప్రభుత్వానికి రెండు కళ్ళులాంటివని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందిస్తూనే నియోజకవర్గ అభివృద్ధికి బాటలు వేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పేర్కొన్నారు. మాకవరపాలెం మండలం లచ్చన్నపాలెం, వజ్రగడ గ్రామాల్లో జరిగిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ గ్రామంలోని ఇంటింటికి స్వయంగా వెళ్లి అవ్వాతాతలను, ఇతర లబ్ధిదారులను పేరు పేరున ఆప్యాయంగా పలకరిస్తూ నూతన సంవత్సర కానుకగా ఒకరోజు ముందుగానే పింఛన్లను అందజేశారు. అనంతరం ఏర్పాట్లు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీన 63,12,039 మందికి పింఛన్లు అందిస్తున్నామని తెలిపారు. ఒక్క అనకాపల్లి జిల్లాలోనే 2,57,565 మందికి నెలకు 109 కోట్లు, నర్సీపట్నం నియోజకవర్గంలో 41,500 మందికి 17.73 కోట్లు పింఛన్ల రూపంలో అందిస్తున్నామని వివరించారు. మాకవరపాలెంలో 9,961 మందికి నెలకి 4.28 కోట్లు పంపిణీ చేస్తున్నామన్నారు. గత ఏడాది లచ్చన్నపాలెం పంచాయతీలో శ్మశాన వాటికలు, డ్రైనేజీలు, సీసీ రోడ్ల కోసం ఉపాధి హామీ పథకం కింద 12.41 కోట్లు వెచ్చించి 127 పనులు చేపట్టామని స్పీకర్ గుర్తు చేశారు. ఎమ్మెల్యే గ్రాంట్స్ ద్వారా సీసీ రోడ్ల కోసం 40 లక్షలు కేటాయించామన్నారు. వచ్చే ఏడాది మండలానికి 5.23 కోట్లు కేటాయిస్తున్నామని, అందులో లచ్చన్నపాలెం, వజ్రగడ పంచాయతీల్లో అభివృద్ధి పనులకు 20 లక్షల చొప్పున నిధులు ఇస్తున్నట్టు ప్రకటించారు. రైతులు, ప్రజల సౌకర్యార్థం కొండలగ్రహారం జంక్షన్ నుంచి లచ్చన్నపాలెం మీదుగా జానకీరామపురం వెళ్లే రోడ్డు నిర్మాణానికి 2.60 కోట్లు మంజూరు చేశామని, దీనికి సంబంధించిన టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయిందని అయ్యన్నపాత్రుడు తెలిపారు.
రేపు పండగ కదా, రేపు పెన్షన్లు ఇస్తే మీరు ఆఫీసర్లు అందరూ కూడా వాళ్ళు పెద్ద ఆఫీసర్లు కలుస్తూ ఉంటారు. అది ఆమె వస్తుంది మొదటి నుంచి. అంటే ఒక రోజు ముందు ఇచ్చేద్దామని చెప్పి ఈవేళ ముందు రోజు ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం పెట్టడం జరిగింది. రేపు ఖాళీ ఉండదని ఉద్దేశంతో మరి సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. మరి ఈవేళ మీకు కూడా కొన్ని విషయాలు వచ్చాం కదా, కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. చాలామంది తెలియదు, తెలుసుకోవాల్సిన ప్రయత్నం కూడా చేయాలి. ఈవేళ ఈ పెన్షన్ల కార్యక్రమం మన రాష్ట్రంలో, అంటే ఇది ఎందుకు చెప్తానంటే పబ్లిక్ కోసం చెప్తాను, చాలామంది తెలుసు తెలియదు అని అన్నాం. మన రాష్ట్రంలో ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నామంటే చాలామంది తెలియదు. అంటే మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 1వ తారీఖున, ప్రతి నెల 1వ తారీఖున, అంటే ఈవేళ 31 ఇస్తున్నాం, 1వ తారీఖున 63,3,12,039 పెన్షన్లు ప్రతి నెల ఇస్తున్నాం మనం రాష్ట్రంలో. అలాగే రాష్ట్రం అయిపోయింది. అనకాపల్లి జిల్లా, మన జిల్లా అనకాపల్లి. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో ప్రతి నెల 1వ తారీఖున 2,57,565 మందికి పెన్షన్ ఇస్తున్నాం. వారికి నెలకి ఎంత అవుతుంది అంటే, ఇందాక చెప్పాను 63 లక్షల మంది చెప్పాను కదా రాష్ట్రంలో, వాళ్ళకి నెలకి 2,744 కోట్లు అవుతుందండి నెలకి, సంవత్సరానికి కాదు. అలాగే అనకాపల్లి జిల్లాలో చెప్పాను 2,57,565 మందికి, వీరికి నెలకి ఎంత ఇస్తున్నామంటే మనం 109 కోట్లు ఇస్తున్నాం ప్రతి నెల. ఒక నెల కాదు, ప్రతి నెల 109 కోట్లు 41 లక్షలు ఇస్తున్నాం అనకాపల్లి జిల్లాకి. అలాగే జిల్లా తర్వాత నర్సీపట్నం నియోజకవర్గానికి, మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ 41,500 మందికి ప్రతి నెల 17 కోట్ల 73 లక్షలు ఇస్తున్నాం. సంవత్సరానికి కాదు, నెలకి. అలాగే మీ మాకవరపాలెం మండలంకి వద్దాం. ఇప్పుడు నర్సీపట్నం చెప్పాను కదా నేను. మీ మాకవరపాలెం మండలంకి వస్తే మీ మాకవరపాలెం మండలం 9,961 మందికి ఇస్తున్నాం మీ ఒక్క మండలంలో ప్రతి నెల. దీనికి ప్రతి నెల ఎంత అవుతుందంటే మీ మండలం ఒక్క మండలానికి 4 కోట్ల 28 లక్షలు అవుతుందండి ప్రతి నెల కూడా ఇస్తున్నాం. అలాగే మీ లచ్చన్నపాలెంకి ఎంత ఇస్తున్నాం అని చెప్పాలి కదా మరి. ఇప్పుడు వరకు రాష్ట్రం చెప్పాను, జిల్లా చెప్పాను, నర్సీపట్నం నియోజకవర్గం చెప్పాను, మాకవరపాలెం మండలం చెప్పాను. మీ లచ్చన్నపాలెంకి వస్తే లచ్చన్నపాలెం పంచాయతీలో 633 మందికి పెన్షన్ ఇస్తున్నాం. 633 మందికి. వీరికి ప్రతి నెల ఎంత ఇస్తున్నాం తెలుసా? మీ ఒక్క ఊరికి 25,68,000 రూపాయలు ఇస్తున్నాం. ఇది లెక్క. మీ లచ్చన్నపాలెంకి నేను మొన్న అయిన తర్వాత 40 లక్షల రూపాయలు మీ పంచాయతీకి ఇచ్చాను నేను. అది ఎమ్మెల్యే గ్రాంట్, నా గ్రాంట్ నుంచి. సీసీ రోడ్లకి 4 రోడ్లకి 40 లక్షలు ఇచ్చాను. 3 రోడ్లు పూర్తయిపోయాయి, ఒక రోడ్డు అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు ప్రెసిడెంట్ గారు?
కోర్టు కేసు ఎందుకు ఉంటే అది ఎందుకు పెట్టావు, ఇంకోటి పెట్టచ్చు కదా.
మనం పెట్టేటప్పుడు లేదండి, లాస్ట్లో మేము స్టార్ట్ చేసేటప్పుడు వేసాం.
ఈ మాకవరపాలెం మీ మండలంలో సీసీ రోడ్లు, డ్రైన్లు, శ్మశానాలకి కూడా డబ్బు ఇచ్చాను. శ్మశానాలకి మొత్తం 127 ఎన్ఆర్జీసీ వర్కులు ఇచ్చానండి. 127 పనులు ఇచ్చాను. శ్మశానాలు కానీ, డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ పోయిన సంవత్సరం ఇచ్చింది. దానికి ఎంత ఇచ్చాను తెలుసు మీకు? 12,41,00,000 ఇచ్చాను. 12 కోట్లు అండి. మీరు ఏ లక్షలు కొన్నారండి? 12,41,00,000 రూపాయలు పోయిన సంవత్సరం ఇచ్చారు. కొత్తగా ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం రేపు ఈ నెల నుంచి, రేపు నుంచి ఒకటో సంవత్సరం కొత్త సంవత్సరం వస్తుంది. మళ్ళీ మీ కొత్త రేపు వచ్చే నెలలో మీ మండలానికి, ఒక్క మండలానికి 5 కోట్లు ఇస్తున్నాను. 5,23,00,000 అండి ఇస్తున్నాను రేపు వచ్చే వారం. దీంట్లో మళ్ళీ 5,23,00,000లో మీ మండలానికి ఇస్తాను కదా, దాంట్లో మళ్ళీ మీ లచ్చన్నపాలెం పంచాయతీకి 20 లక్షలు ఇస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, నాకు ఇప్పటి నుంచో మీ ప్రెసిడెంట్ గారు, పెద్దలు అందరూ కూడా, పాత ప్రెసిడెంట్ గారు అందరూ, ఊళ్ళ పెద్దలు, కొండలగ్రహారం నుంచి లచ్చన్నపాలెం నుంచి రోలుగుంటకి వెళ్ళే రోడ్డు మాకు వేయమని చెప్పి నాకు 6 నెలల నుంచి 7 నెలల నుంచి అడుగుతున్నారు. కానీ అప్పుడు డబ్బులు లేక ఇవ్వలేకపోయాను. మన డబ్బులు వచ్చాయి, ఇప్పుడు ఇచ్చాను. కొండలగ్రహారం జంక్షన్ నుంచి మీరు లచ్చన్నపాలెం నుంచి రోలుగుంటనే
జానకిరామ్.
జానకిరాంపురం, కుసలపూడి జానకిరాంపురం వరకు రోడ్డుకి 2,60,00,000 ఇచ్చాను. 2 కోట్లు అండి, 2 లక్షలు కాదు. కోట్లకి లక్షలకి తేడా ఉంటుంది. 2,60,00,000 ఇచ్చాను. కొండలగ్రహారం నుంచి జానకిరాంపురం వరకు పక్కా తారు రోడ్డు అయిపోతుంది. ఆల్రెడీ శాంక్షన్ అయింది. మన టెండర్స్ కూడా పిలిచారు. అదే అన్నా దగ్గరుండి బాగా చేసుకుంటే మీ అందరికీ ఉపయోగపడుతుంది. ఇదే పొలాల్లోకి వెళ్ళేవాళ్ళు, రోలుగుంట వెళ్ళేవాళ్ళు, కుసలపూడి వెళ్ళేవాళ్ళు, ఇంకా చుట్టూ తిరిగి వెళ్ళాల్సిన లేదు, ఇలా వెళ్ళిపోవచ్చు కదా, దగ్గర కదా. అంచేత ఇచ్చాను డబ్బు. దీన్ని కూడా పాడు చేసుకోకుండా మీరు చేసుకుంటే మంచిదని చెప్పి నేను మనం చేస్తానండి. ఇంకో విషయం చెప్పాలా? ఏ విషయం అంటే, కొన్ని విషయాలు కొంచెం తెలుసుకోవాలని ఇక్కడ పెద్దలు చదువుకున్న కుర్రలు. మళ్ళీ ఈ సంవత్సరం 150 కోట్లు ఇస్తాను. మళ్ళీ వచ్చే సంవత్సరం మూడో సంవత్సరం కూడా 100 కోట్లు తగ్గదు. నాది వాది అంటే ఇప్పుడు ఆకారం టైంలో చేసి వెళ్ళాలని ఉద్దేశిస్తున్నాను. మన దాలింపేట నుంచి ముఖ్యమైన ఒకటి దాలింపేట ఉన్నారు ఇక్కడ. దాలింపేట నుంచి మన పెద్దలు వచ్చారు, నాకు కలిశారు నర్సీపట్నం నా ఇంట్లో. నూకాలమ్మ గుడికి డబ్బులు కావాలన్నారు, అది శాంక్షన్ చేశారండి గుడి.